హాయ్ ఫ్రెండ్స్, తాండూరి రాళ్ళు అనేవి మనకి ప్రజెంట్ ఇప్పుడు ఎంత కాస్ట్ తీసుకుంటున్నారు అనే విషయాలు అయితే తెలుసుకుందామండి. అలాగే ఇవి ఎక్కడెక్కడ ఉపయోగించుకోవచ్చు, అలాగే దీని చుట్టూ గ్రానైట్ అనేది వేసుకొని మీరు ఇప్పుడు చూస్తున్న విధంగా మనం ఒక పార్కింగ్ ప్లేస్లోనే వేసుకున్నట్లయితే టోటల్గా ఎంత బడ్జెట్ అవుతుంది, లేబర్ కాస్ట్ అనేది ఎంత తీసుకుంటారు, మెటీరియల్కి ఎంత అవుతుంది, ఇలా అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో మనం క్లియర్గా అయితే తెలుసుకుందామండి. వీడియో అనేది పూర్తిగా చూడండి.
Hi friends, welcome to Telugu building constructions.
Tandur stones. ఈ స్టోన్స్ వచ్చేసరికి మనకి చాలా కలర్స్ లో అవైలబిలిటీలో అయితే ఉంటాయండి. ఎగ్జాంపుల్ కి మనకి వైట్ కలర్ అనేది ఉంటుంది, బ్లాక్ కలర్ అనేది ఉంటుంది, లైట్ సిమెంట్ షేడ్ అనేది ఉంటుంది, ఎల్లో కలర్ ఉంటుంది, అలాగే మనకి చాక్లెట్ కలర్ అనేది ఉంటుంది. ఇలాంటి కలర్స్ లో ఇవి మనకి అవైలబిలిటీలో అయితే ఉంటాయండి. అయితే ఇవి మనం ఎక్కడ ఎక్కువగా ఉపయోగించుకుంటారు అన్నట్లయితే వీటిని పార్కింగ్ ప్లేసెస్ లో ఎక్కువగా ఉపయోగించుకుంటూ ఉంటారు. అది కూడా వైట్ లేదా బ్లాక్ కలర్ అనేది కాంబినేషన్ తీసుకుని చుట్టూ కూడా ఈ విధంగా వైట్ తీసుకున్నట్లయితే బ్లాక్ కలర్ లో ఉండే గ్రానైట్ అనేది చుట్టూ ఒక 4 ఇంచెస్ అనేది లేదా ఒక 2 ఇంచెస్ అనేది వచ్చేటట్లు డిజైన్ అనేది చేసుకొని గ్రానైట్ ఫ్లోరింగ్ అనేది చేసుకుంటూ ఉంటారు. ఇవి పార్కింగ్ ప్లేసెస్ లో నెంబర్ 1 గా అయితే ఉంటాయి. అలాగే కార్ పార్కింగ్ చేసుకోవాలన్నా కొంచెం హెవీ వెహికల్స్ పార్కింగ్ చేసుకుంటానికి ఇవి చాలా స్ట్రాంగ్ గా అయితే ఉంటాయి. వీటిలో థిక్నెస్ ని బట్టి ఈ స్ట్రాంగ్ అనేది మనకి స్ట్రెంగ్త్ అనేది ఉంటుందన్నమాట. సపోజ్ వీటిలో మనకి ఏంటంటే 1 ఇంచ్ థిక్నెస్ తోటి వచ్చేవి ఉంటాయి, అలాగే 2 ఇంచ్ థిక్నెస్ తో వచ్చేవి ఉంటాయి, అలాగే 2.5 థిక్నెస్ తో వచ్చేవి ఉంటాయి. మనకి 18 mm, 20 mm, 30 mm, 50 mm వరకు కూడా వీటిలో మనకి అవైలబిలిటీలో అయితే ఉంటాయండి. మనం తీసుకునే థిక్నెస్ ని బట్టి అలాగే దాని యొక్క ఫినిషింగ్ ని బట్టి మనకి ఇక్కడ కాస్ట్ అనేది డిపెండ్ అయి ఉంటుందన్నమాట. అలాగే ఇవి అపార్ట్మెంట్స్ లో పార్కింగ్ ఏరియాస్ అనేవి చాలా పెద్ద ఏరియా అనేది ఉంటుంది కదా, అలాంటి ఏరియాస్ లో కూడా ఎక్కువగా వీటిని ఉపయోగించడం జరుగుతుంది. ఇలా పార్కింగ్ ప్లేసెస్ కాదండి, మనకి గార్డెన్ ఏరియాస్ ఉన్నా అలాగే హౌస్ కి చుట్టూ సెట్ బ్యాక్ ఏరియాస్ అనేవి ఉంటాయి. ఇలాంటి సెట్ బ్యాక్ ఏరియాస్ లో కూడా వీటిని చాలా బాగా అయితే ఉపయోగించుకోవచ్చు అనమాట. అలాగే మీరు తీసుకునే కలర్ ని బట్టి కూడా మనకి ఇక్కడ కాస్ట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. రెగ్యులర్ గా దొరికే మనకి బ్లాక్ అండ్ వైట్ కలర్ అయితే మనకి తక్కువలోనే వస్తాయి, కానీ ఎల్లో కలర్ కానీ చాక్లెట్ కలర్ కానీ ఇలా డిఫరెంట్ కలర్స్ అనేవి మనకి కొంచెం కాస్ట్ అనేది ఎక్కువ తీసుకోవడం జరుగుతుంది. వీటి యొక్క కాస్ట్ అనేది ఎంత ఉంటుందంటే మనకి ఒక యూనిట్ ధర అనేది వచ్చేసరికి 2000 రూపాయల నుంచి 2500 రూపాయల దాకా తీసుకుంటూ ఉన్నారు మనకి ప్రెజెంట్ కాస్ట్ అనేది. ఇది కూడా ఏరియాని బట్టి మనకి దగ్గరలో దొరికినాయి అనుకోండి, ట్రాన్స్పోర్టింగ్ ఛార్జెస్ ఇవన్నీ తక్కువ పడతాయి కాబట్టి కాస్ట్ అనేది ఒక లెక్కనైతే ఇస్తారు. అదే లాంగ్ అయితే కొంచెం కాస్ట్ అనేది పెరగటం జరుగుతూ ఉంటుంది అనమాట. ఏరియాని బట్టి డిపెండ్ అవుతుంది. మనకి అడుగుల లెక్క చెప్పుకోవాలనుకున్నట్లయితే ఒక స్క్వేర్ ఫీట్ ధర అనేది 20 రూపాయల నుంచి 22 రూపాయలు, 25 రూపాయలు, 28 రూపాయల వరకు కూడా వీటి యొక్క ధర అనేది మనకి ప్రెజెంట్ కాస్ట్ అనేది ఛార్జ్ చేయడం జరుగుతుంది. సపోజ్ మీకు ఒక 2x2 సైజులో ఉండే ఒక స్టోన్ అనేది మీకు కావాలి అనుకున్నట్లయితే మనకి 2 × 2 మనకి 4 స్క్వేర్ ఫీట్ ఏరియా అనేది వస్తుంది. 4 × 20 రూపీస్ అనేది మనం చూసుకున్నట్లయితే 80 రూపీస్ అనేది ఒక స్టోన్కి మాత్రమే మీకు ఖర్చు అనేది అవటం జరుగుతుంది. మనం ఒక పార్కింగ్ ఏరియా అంటే సపోజ్ ఒక 15 × 20 సైజులో ఒక పార్కింగ్ ఏరియాలో మీరు ఇప్పుడు చూస్తున్న విధంగా చుట్టూ గ్రానైట్, అలాగే సెంటర్లో మనకి ఈ తాండూర్ స్టోన్ అనేది ఉండేటట్లు మనం వేసుకోవాలి అనుకున్నట్లయితే ఎంత బడ్జెట్ అవుతుంది, మెటీరియల్ అనేది ఏం పడుతుంది, లేబర్ కాస్ట్ అనేది ఎంత ఛార్జ్ చేస్తున్నారు, టోటల్ మెటీరియల్ కాంట్రాక్ట్ అయితే ఎంత తీసుకుంటారు అనే విషయాలు ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ వచ్చేసరికి మనకి పార్కింగ్ యొక్క సైజ్ అనమాట. మనం ఇందాక చెప్పుకున్నట్లు 15 × 20 సైజులో మనం ఒక ఏరియా కనుక తీసుకున్నట్లయితే 300 స్క్వేర్ ఫీట్ ఏరియా అనేది మనకి ఇక్కడ రావడం జరుగుతుంది. సపోజ్ మనం ఇక్కడ 22 రూపీస్ అనేది పెట్టి పర్చేస్ చేసామనుకోండి, 300 స్క్వేర్ ఫీట్ ఏరియాకి టోటల్గా 6,600 రూపాయల దాకా ఓన్లీ రాయి అనేది మనం కొనుగోలు చేయడానికి మాత్రమే కాస్ట్ అనేది అవుతుంది. మీరు మీ ఏరియాలో ఎంత కాస్ట్ తీసుకుంటున్నారు అనేది మీరు ఇక్కడ లెక్క అనేది వేసుకోండి, మీకు ఫైనల్ ఎంత బడ్జెట్ అవుతుంది అనేది ఒక అవగాహన వస్తుంది. దాన్ని బట్టి మనం రఫ్ ఎస్టిమేషన్ అనేది వేసుకొని మనం మార్కెట్లోకి వెళ్ళి ఈ స్టోన్స్ అనేవి పర్చేస్ చేయొచ్చు, లేకపోతే వేసే వాళ్ళ నుంచి మనం అడిగి మన ఇంటికి మనం వేయించుకోవచ్చు అనమాట. సో మనకి ఇప్పుడు స్టోన్స్కి అయితే 6,600 రూపాయలు అనేది ఖర్చు అనేది అవుతుంది. అలాగే ఇవి వేయటానికి ఈ స్టోన్స్ కిందకి మనకి ఏంటంటే శాండ్ అనేది కావాలి. శాండ్ అనేది ఎంత పడుతుందంటే ఒక అర యూనిట్ వరకు కూడా మనకి పట్టే ఛాన్స్ అనేది ఉంటుంది. అర యూనిట్ అంటే మనకి కాస్ట్ అనేది 2,000 రూపాయల దాకా శాండ్కి ఖర్చు అనేది అవుతుందండి. అలాగే దీనిలోకి సిమెంట్ బ్యాగ్స్ కూడా యూజ్ చేసుకుంటాం దీని కిందకి. సో ఆ శాండ్లో కలిపి మిక్సింగ్ చేసి మనకి కింద వేయడానికి అనమాట. సో ఈ సిమెంట్ బ్యాగ్స్ కానీ వీటిలన్నిటికీ ఒక 5 సిమెంట్ బ్యాగుల వరకు కూడా పడతాయి. ఫర్ బ్యాగ్ అనేది మనం 350 రూపాయలు పెట్టి తీసుకున్నాం అనుకోండి, 1,750 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. అలాగే దీనికి గ్రానైట్, మనకి గ్రానైట్ అనేది వేసినందుకు లేబర్ కాస్ట్ అనేది ఎంత తీసుకుంటారంటే ఒక ఎస్ఎఫ్టీకి ఒక స్క్వేర్ ఫీట్కి వచ్చేసరికి 20 రూపాయల నుంచి 22 రూపాయల వరకు కూడా మనకి ప్రజెంట్ ఛార్జ్ అనేది చేయడం జరుగుతుంది. సో మనకి ఇక్కడ మొత్తం ఏరియా అనేది 300 SFT అనేది వచ్చింది కాబట్టి 300 × 22 రూపాయలు మనం చూసుకున్నట్లయితే 6,600 రూపాయల దాకా మనకి ఇక్కడ వేసినందుకు ఛార్జ్ అనేది చేస్తారనమాట. అలాగే దీనికి చుట్టూ మనం గ్రానైట్ అనేది వేస్తాం అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, దీని చుట్టూ మన స్టోన్ చుట్టూ కూడా ఒక పట్టీలాగా మనకి గ్రానైట్ అనేది వేశారు. ఇలా మనకి గ్రానైట్ అనేది వేసుకోవాలి అనుకున్నట్లయితే సుమారుగా మనకి ఇప్పుడు మనం చెప్పుకున్న ఏరియాకి ఒక 50 అడుగుల వరకు కూడా గ్రానైట్ అనేది మనకి పడుతుంది అనమాట. 50 అడుగులు అంటే మనకి ఒక అడుగు ధర అనేది మనకి ప్రజెంట్ 150 రూపీస్ వరకు కూడా తీసుకుంటున్నారు. వీటిలో చాలా రకాలు అనేవి ఉంటాయండి. 150లో దొరికే రకాలు ఉంటాయి. అలాగే మనకి 120 రూపీస్లో కూడా కొన్ని ఏరియాలు చార్జ్ చేస్తూ ఉంటారు అనమాట. ఈ విధంగా దొరికే గ్రానైట్ అనేది ఉంటుంది. మీరు బ్లాక్ కలర్లోనే వేసుకోవాలనుకుంటున్నారు కాబట్టి ఈ గ్రానైట్ అనేది మనం కావాలంటే కనీసం 150 రూపీస్ అన్నా పెట్టుకోవాలి. 150 రూపీస్ అనేది 50 అడుగులకి మనకి పెట్టుకున్నట్లయితే 7,500 రూపాయల దాకా గ్రానైట్కి మనకి ఇక్కడ ఖర్చు అనేది అవటం జరుగుతుంది. ఇప్పుడు మనకి టోటల్గా ఒక 15 × 20 సైజులో ఒక పార్కింగ్ ఏరియాలోనే ఈ యొక్క మనకి తాండూర్ స్టోన్స్ అంటే చుట్టూ గ్రానైట్ పట్టి వచ్చేటట్లు డిజైన్ అనేది చేసుకోవాలి అనుకున్నట్లయితే టోటల్ ఫైనల్ బడ్జెట్ అనేది 24,450 రూపాయల దాకా మీకు ఖర్చు అనేది అవుతుంది. అంటే ఇంచుమించుగా మీకు ఒక 25,000 రూపాయలు అనేది ఖర్చు అనేది అవుతుంది అనమాట. ఒక 15 x 20 సైజులో ఒక పార్కింగ్ ఏరియాలో మీరు ఈ విధంగా వేసుకోవాలి అనుకున్నట్లయితే. అయితే ఇది మొత్తం కూడా మెటీరియల్ అనేది మీరు తెప్పించుకోవాలి. వీటికి ఇంకా ట్రాన్స్పోర్టింగ్ ఛార్జెస్ అనేవి కొంచెం కాస్ట్ అనేది పడుతుంది. ఇలా ఇంకొంచెం ఎక్స్ట్రానే మీకు అమౌంట్ అనేది అవటం జరుగుతుంది. ఇదే మనకి బయట మెటీరియల్ కాంట్రాక్ట్ అనేది చేస్తారు. బయట మనకి ప్రజెంట్ మెటీరియల్ కాంట్రాక్ట్ అనేది ఫర్ ఎస్ఎఫ్టీకి ఒక స్క్వేర్ ఫీట్ ఏరియాకి 80 రూపీస్ అనేది తీసుకొని ఈ వర్క్ అనేది చేయడం జరుగుతుంది. మనకి 80 రూపీస్ అంటే ఇప్పుడు మనం చెప్పుకున్న ఏరియానే 15 x 20 సైజులోనే 300 స్క్వేర్ ఫీట్ ఏరియా అనేది వచ్చింది కాబట్టి మనకి 80 రూపీస్ అనేది టోటల్గా మెటీరియల్ కానీ లేబర్ కానీ కాస్ట్ అనేది వేసినట్లయితే టోటల్ బడ్జెట్ అనేది 24,000 రూపాయల ఖర్చు అనేది అవటం జరుగుతుంది. అంటే ఇంచుమించుగా మీకు మెటీరియల్ కాంట్రాక్ట్ ఇచ్చినా లేకపోతే మెటీరియల్ అంతా మీరే తెచ్చి లేబర్ కాంట్రాక్ట్ చేయించుకున్న సిమిలర్ కాస్టే అవటం జరుగుతుంది. ఇది గమనించుకోగలరు. మనం మెటీరియల్ అనేది తెచ్చుకున్నట్లయితే మనకి జరిగే బెనిఫిట్ ఏంటంటే మనం సరైన థిక్నెస్లో ఉండే స్టోన్స్ అనేవి తెచ్చుకుంటాం కాబట్టి ఇవి కొంచెం మనకి కలిసి వస్తుంది అనమాట. వాళ్ళు వచ్చి మెటీరియల్ కాంట్రాక్ట్ అనేది తీసి వేసే పని అయితే కొంచెం థిక్నెస్ అనేవి తగ్గే ఛాన్స్ అనేది ఉంటుంది. ఇది కొంచెం గమనించుకోగలరు. ఇవన్నీ కూడా మనకి బ్లాక్ అండ్ వైట్ కలర్లో ఉండే మనకి తాండూర్ స్టోన్స్ అనేవి తీసుకొని చుట్టూ గ్రానైట్ బ్లాక్ కలర్లో ఉండే గ్రానైట్ అనేది వేసుకుంటే అయ్యే బడ్జెట్, వాటికి సంబంధించిన వివరాలు. వీటిలో మనం కలర్స్ అనేవి వేసుకోవాలి అనుకున్నట్లయితే వాటికి కాస్ట్ అనేది ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. అంటే ఎక్స్ట్రా అంటే మరీ ఎక్కువే ఉండదు, జస్ట్ ఒక 1 రూపీస్ కానీ లేకపోతే ఒక 2 రూపీస్ 3 రూపీస్ అనేది డిఫరెన్స్ ఉంటుంది ఈ మనకి నార్మల్ స్టోన్స్కి అలాగే కలర్స్లో ఉండే స్టోన్స్కి. సో ఇలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. మీకు ఇప్పుడు ప్రజెంట్ తాండూర్ స్టోన్స్కి ఎంత ఖర్చు అవుతుంది అనేది ఒక క్లారిటీ అనేది వచ్చింది అని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి. మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.